హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ భారతి. మన ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టిందనగానే మహాలక్ష్మి పుట్టింది అని అనుకుంటాం, పెంచుతాం. మన ఇంటి ఆడపిల్ల మహాలక్ష్మి అని ఎందుకు అనుకుంటాం? మన ఇంటికి ఆ పిల్ల సిరులు తెస్తుందని, మనకి గ్రోత్ ఇస్తుందని, ఆడపిల్లే అందమని, ఆడపిల్ల లక్ష్మీదేవి అని ఇన్ని రకరకాలుగా అనుకుంటాం కదా. అయితే అమ్మాయిని అప్పటి నుంచి కూడా ఆడపిల్ల పుట్టిందంటే ఆడపిల్ల ఒక బాధ్యత, పెంచాలి, చదివించాలి, పెంచాలి, ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేయాలి. దానికి గాను తల్లిదండ్రులు చాలా కష్టపడతారు, చాలా కూడబెడతారు. కట్నం రూపేణ ఇవ్వడానికి, ఆ పిల్లకి చదివించడానికి బంగారం చేయించి, అంటే సంవత్సరానికి ఇంత ఇంత అని కూడబెట్టి ఆఖరికి ఆ అమ్మాయికి వయసు రాగానే ఒక సంబంధం చూసి పెళ్లి చేస్తారు. అంతటితో చేతులు దులిపేసుకోవడమేనా? లేదులేండి, అందరూ అలా కాదు. ఇవాళ నాకు ఒక న్యూస్ చూసిన తర్వాత ఎంత బాధేసింది అని అంటే, ఇది ఖచ్చితంగా తల్లిదండ్రుల తప్పు. చంపేశాడు అతను, ఎవరో తిండి పెట్టకుండా చంపేశాడు. లక్ష్మీప్రసన్న అమ్మాయి పేరు, కొత్తగూడెం జిల్లాకు చెందిన అమ్మాయి. ఆ పూల రమేష్ అనే అతనికి ఇచ్చి పెళ్లి చేశారంట. అయితే కట్నం కింద 2 ఎకరాల మామిడి తోట, 1 ఎకరము వరి పొలం, 10 తులాల బంగారం, 10 లక్షల బంగారం, 10 లక్షల క్యాష్ ఇచ్చారంట. అంటే బాగా సంపాదించి బాగా ఇచ్చినట్టే కదా. ఇచ్చినప్పుడు వీళ్ళకేమంత తక్కువ ఉండదు కదా. అంటే అంత బాగా ఒక అమ్మాయికి ఇచ్చి అంత ఘనంగా పెళ్లి చేసి పంపించిన తర్వాత అతను ఇప్పుడు అశ్వరావుపేటలో ఉంటున్నారంట వాళ్ళు. 2 ఏళ్ల నుంచి కూతురు మాట్లాడలేదంట. 2 ఏళ్ల నుంచి కూతురు మాట్లాడకపోతే ఏం చేస్తున్నారండి ఈ తల్లిదండ్రులు? అరే అతను బాధ పెడుతున్నాడు అని చెప్పేసి ముందే తెలుస్తూ ఉండింది, ఇంకా ఎక్కువ కట్నం కావాలి, ఇంకా ఎక్కువ కట్నం కావాలని. తర్వాత మేము ఇచ్చినంత ఇచ్చామని చెప్పేసి అన్నారు, ఓకే. తర్వాత మీ పుట్టింటి వాళ్ళతో మాట్లాడొద్దని అతను కట్టడి చేశాడే అనుకోండి, మీరు కనుక్కోకుండా ఎలా ఉంటారండి? మీ అమ్మాయి ఎలా ఉందో కనుక్కోకుండా, ఏం చేస్తుందో కనుక్కోకుండా ఎలా ఉంటారు? 2 ఏళ్ల పాటు బిడ్డ మాట్లాడకపోతే ఎలా ఉండగలిగారు మీరు అసలు? అక్కడ బాగానే ఉంటుందని పక్కన వాళ్ళనైనా కనుక్కోవచ్చు కదా, ఏదో రకంగా కనుక్కోవచ్చు కదా. పోనీ ఆ బిడ్డను తీసుకుని ఏ అమెరికానో ఏ ఆఫ్రికానో వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉన్నారు. తల్లిదండ్రులు ఇదే తెలంగాణ డిస్టిక్లో ఉన్నారు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అలాంటప్పుడు ఆ అమ్మాయి గురించి ఎలా కనుక్కోకుండా వీళ్ళు ఉన్నారు? ఎముకల గూడులాగా అయిపోయిన అమ్మాయి మెట్ల మీద నుంచి పడి చనిపోయింది అని చెప్పేసి తల్లిదండ్రులకి కబురు చేస్తే అప్పుడు వచ్చారు.
అప్పుడు వచ్చి ఆ అమ్మాయి ఒంటి నిండా గాయాలు, మెడ మీద గాయాలు, మెట్ల మీద నుంచి పడి చనిపోయిందని ఎముకల గూడులాగా చక్కగా కుందనాల బొమ్మలాగా ఉంది ఆ అమ్మాయి. అట్లా ఎముకల గూడలాగా అయిపోయిన అమ్మాయిని ఇగో ఇలా చనిపోయింది అని చెప్పేసి శవాన్ని చూపించారు వాళ్ళు. అప్పుడు అంటున్నారు తల్లిదండ్రులు, అయ్యో నా కూతురు ఇలా అయిపోయింది, అయ్యో నా కూతురు ఇలా అయిపోవడానికి వీళ్ళే కారణము, ఈయనే కారణము అని చెప్పేసి అలా ఇప్పుడు అంటున్నారు. అదేంటండి ఇప్పుడంటే ఏం లాభం అండి? వాడు కిరాతకుడు, తిండి పెట్టకుండా, ఏం చెప్పకుండా, అమ్మాయికి వైద్యం చేయించకుండా, 33 ఏళ్ల అమ్మాయి అంత స్కెలిటన్ లాగా ఎలా అయిపోతుందండి? ఏవో జబ్బులు వచ్చినాయి, థైరాయిడ్ వచ్చింది, అది ఇది అని చెప్పారట. ఎంత జబ్బులు వస్తే మాత్రం అలా అయిపోతుందా అండి? అలా అయిపోతుంటే ఒకసారి కూడా తల్లిదండ్రులకు ఇన్ఫామ్ చెయ్యరా? అసలు అట్లా ఎందుకు అయిపోయింది? చూపించిన డాక్టర్ లేరి? అతి దారుణంగా ఒక అమ్మాయిని పొట్టన పెట్టేసుకున్నాడు, తిండి పెట్టకుండా. ఆ అమ్మాయి ఎన్ని నరక హింసలు భరించి ఉంటుంది 2 ఏళ్ళుగా ఆ ఇంట్లో. కానీ అమ్మాయిలు కూడా ఇంత చదివి చదువుకొని ఎంతో కొంత చదివించే ఉంటారు కదా, మరి అన్ని డబ్బుల కట్నం తీసుకొచ్చింది కదా, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడకుండా ఉండాలి, ఇట్లాగే ఉండాలి అని అంటే అక్కడి నుంచి తప్పించుకునే పరిస్థితులే లేవా అమ్మాయికి? అంత హింస అనుభవిస్తూ అక్కడే పడుంది అని అంటే అంత దారుణమైన పరిస్థితులు ఇంకా ఉంటున్నాయా? ఏదో అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చేసింది, సెల్ ఫోన్లు మన చేతిలోకి వచ్చేసినాయి, ప్రపంచం మన చేతిలోకి వచ్చేసింది ఇట్లా అంటున్న సమయంలో కూడా ఏమీ నిరక్షర కుక్షేమి కాదు కదా అమ్మాయి, చదువుకొనే ఉంది కదా. అంత బాధ అనుభవిస్తూ అంత నరకానికి అంటే ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కష్టంలో ఉంది అన్నప్పుడు ఆ తల్లిదండ్రులు రానిచ్చి ఉండరు, నువ్వు అక్కడే ఉండాలని చెప్పుంటారు నేను అనుకోవటం. ఎవరు చేసిన హత్య ఇది? ఆ కిరాతకుడు అలా చేసినా కానీ తల్లిదండ్రుల తప్పు కూడా ఉంది కదా ఇందులో. అరే ఒక అమ్మాయి పెళ్లి చేసి నువ్వు ఇంత కట్నం ఇచ్చి పెళ్లి చేసి పంపించేస్తే అమ్మాయి బాధ్యత తీరిపోయిందా? ఇంకా ఆమె మీ బిడ్డ కాదా? అలా ఎలా వదిలేస్తారు? అంత డబ్బులు ఇచ్చి పంపిన అమ్మాయిని వాడు ఇంకా హింసిస్తూ ఉంటే మీరు ఎలా వదిలేస్తారు? అరే పెట్రోల్ పోసి తగలబెట్టేయడము అదనపు కట్నం కోసము, ముక్కలు ముక్కలు చేసి ఇక్కడ హైదరాబాద్లో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట. తర్వాత అమ్మాయి మీద గొడవలంట. అమ్మాయి ఇంకా నేను మా ఇంటికి వెళ్తాను అనిందంట. వాళ్ళతో మీ పుట్టింటి వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పాడట. నేను మా ఇంటికి వెళ్తాను అని చెప్పిందంట. అంతే, ప్రీ ప్లాన్డ్గా ఒక రంపం కొనుక్కొచ్చుకుని మరీ అమ్మాయిని చంపేసి పైన ముక్కలు కింద ముక్కలు మూసీ నదిలో పారేసి తప్పిపోయిందని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడట మహానుభావుడు.
ఇలాంటి నరకాలు ఎదుర్కొంటూ ఎలా బ్రతుకుతారు అమ్మాయిలు? ఇంకా ఏంటి దాష్టికం? మీరు ఇది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు, భర్తగా నేనున్నందుకు నా మాటే వినాలి, లేదనంటే మీరు ఇంటి దగ్గర నుంచి డబ్బులు తీసుకురండి. ఎంతమందిని చంపేస్తూ పోతారండి ఇలా? అప్పుడెప్పుడో అక్కడ మేఘాలయలో ఒక అమ్మాయి ఒక అతను చంపిందంటే నేషన్ వైజ్గా పురుషుల మీద అఘాయిత్యం పెరిగిపోతుంది, అది ఇదని ఎన్నో మీమ్స్ వచ్చాయి, ఎంతో ఘోరం జరిగిపోయిందని మొత్తం దేశమంతా అట్టుడికిపోయింది కదా. మరి ఈ ఘోరాలన్నీ నిమిష నిమిషానికి ప్రతి చోట ఇంచు ఇంచున జరుగుతున్నాయి కదా, వీటికి అసలు అంతే లేదా? అమ్మాయిలకి సపోర్ట్ ఇవ్వండి, తల్లిదండ్రులుగా అది మీ బాధ్యత. మీరు కనగానే ఒక కట్నం ఇచ్చి ఒకటికి చెయ్యగానే సరిపోదండి, వాళ్ళకి మానసిక ఆలంబన ఇవ్వండి. అక్కడ అతి హేయమైన పరిస్థితులు ఉండొచ్చు, తట్టుకుని అక్కడ అమ్మాయిలు ఉండలేకపోతున్నారు. మీరు అక్కడే ఉండండి అక్కడే ఉండండి అని చెప్పేసి మీరు సపోర్ట్ ఇవ్వకుండా, కానీ మీరు ఇంటికి వెళ్తే కూడా చాలామంది అమ్మాయిల పరిస్థితి కూడా అంతేనండి. ఇంటికి వెళ్తే కూడా అక్కడ తల్లిదండ్రులు పరిస్థితి ఎలా ఉన్నా కానీ మిగతా అన్నదమ్ములు వదినలు వాళ్ళు వీళ్ళు ఆదరించరు. అమ్మాయిని చాలా తక్కువగా చూస్తారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా తక్కువగా చూస్తారు. ఆ బాధ భరించలేక వీడి దగ్గరే పడి ఉండాలి కదా అని ఇక్కడ పడి ఉంటారు. వీళ్ళేమో ఇలా చంపేస్తున్నారు, ఇలా నాశనం చేస్తున్నారు. ఎంతమంది అమ్మాయిలు ఎంత ఏడ్చుకుంటూ బతుకుతున్నారో. వీళ్ళ వ్యసనాలకి అమ్మాయిల ప్రాణాలని బలి చేసేస్తున్నారు. ఎంతమంది వ్యసనపరులండి. రోజు తాగి రావడం, రోజు హింస పెట్టడం, పెళ్ళి కుదుర్చుకున్న కాడ నుంచి అమ్మాయి మీద ఆధిపత్యం చూపిస్తున్నారు. మొన్నటికి మొన్న ఒకడు అమ్మాయిని పెళ్ళి కుదుర్చుకున్నాడంట. కుదుర్చుకున్న తర్వాత నీకు ఆ ఫోన్ ఏంటి, ఈ ఫోన్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని చెప్పేసి అమ్మాయిని నానా రకాలుగా మాటలతో హింస పెట్టినట్లయితే అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. వీళ్ళకి ఏం కావాలి అంటే ఒక ఆడదంటే ఒక ఆస్త, ఒక వస్తువా? ఇంకా సమానత్వం వచ్చింది, అదొచ్చింది, ఇదొచ్చింది అని చెప్తున్నారు. ఎక్కడొచ్చింది సమానత్వం? ఎక్కడ సమానత్వం రాలేదు. ఇంకా జరుగుతూనే ఉంది, దాష్టికం జరుగుతూనే ఉంది. ఎముకల గూడులాగా అయిపోయి ఇలా శవంలాగా పడున్న అమ్మాయి మెట్ల మీద నుంచి పడి చనిపోయిందా? అసలు ఆ పరిస్థితికి వచ్చేదాకా మీరు తల్లిదండ్రులకు తెలియజేయరా? అంటే ఎంత హింస పెట్టారు, ఎంత కొట్టారు, ఎంత తిండి పెట్టకుండా మార్చారు అంటే కనీసం అమ్మాయి లేచి ఒక ఫోన్ కూడా చేయలేని స్థితిలో అమ్మాయిని పెట్టారంటే చుట్టుపక్కన వాళ్ళైనా అంత దయనీయంగా మనుషుల్ని హింసిస్తుంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు పట్టించుకునే స్థితిలో లేదులేండి. ఎవరి జీవితం వాళ్ళకే వేగం అయిపోయింది, ఎవరి ఇంట్లో గొడవలు వాళ్ళవే.
ఒకళ్ళ గురించి మంచిగా పోతే చెడైందని చెప్పేసి, ఒకళ్ళ గురించి పోతే వీళ్ళకేదో చెడు జరుగుతుంది, అందుకే పట్టించుకోలేకపోతున్నారు. మన పక్కనే హంతకులు నివసిస్తున్నారు. ఆ చిన్న పిల్లని ఆ కూకట్పల్లిలో 10th class అబ్బాయి చంపేశాడు. అంటే ఇలాంటి వాళ్ళు పెద్దయి పెళ్ళిళ్ళు అయితే మాత్రం ఆ భార్యల్ని బతకనిస్తారా? చిన్నప్పటి నుంచే ఇలాంటి క్రిమినల్ మైండ్తో పెరుగుతున్నారు. ఏమో 10th క్లాసులో చేయలేని వాళ్ళు ఆ తర్వాత పెరిగి పెద్దయి ఇలాంటి హత్యలన్నీ చేస్తున్నది వాళ్ళేనేమో బ్రతకనీయకుండా. ఇప్పుడు అడగరేంటండి ప్రతి ఒక్కళ్ళు? మరి ఇది అన్ని నేషనల్ వైజ్గా ఎందుకు ఘోరంగా ఒక ఉద్యమం జరగట్లేదు, ఇలా అమ్మాయిల్ని చంపేయడం దారుణమని? దారుణం, అతి దారుణం. అమ్మాయిలు మేల్కొనండి, మీరు ఇంకా వైజ్గా ఉండాలి. మీ కాళ్ళ మీద మీరు బ్రతకడం ఫస్ట్ నేర్చుకోండి. మీరు కూడా కట్నం ఇచ్చి అమ్మాయి పెళ్లి చేసేసామని చెప్పేసి తల్లిదండ్రులు కూడా చేతులు దులిపేసుకోవద్దండి. ప్రతి అమ్మాయి ఆర్థిక స్వావలంబన కంపల్సరీగా ఉండాలండి. అంటే అట్లా ఉన్నా కూడా టార్చర్ పెట్టి సంపాదించిందంతా లాక్కొని చేసే పురుష పుంగవులు కూడా ఉన్నారు. అలా కూడా ఎంతెంతో పెద్ద పెద్ద చదువులు చదువుకుని కూడా పిల్లల కోసం, సమాజం కోసం భర్త ఎంత టార్చర్ పెట్టినా సంపాదించిందంతా లాక్కొని ఈ అమ్మాయి పర్సులో పైసా కూడా లేకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఈ టైం కల్లా ఇంటికాడ ఉండాలని టార్చర్ పెట్టే వెధవలు కూడా ఉన్నారు ప్రపంచంలో. అయినా పడి ఉంటున్నారు. అవతల వాడు ఉన్నత విద్యావంతుడే అయి ఉంటాడు. ఇలాంటి దారుణాలు చూసిన తర్వాత విప్లవం రాక ఏమవుతుంది? ఇదా చేసుకున్న భార్యని హింస పెట్టేది, తాగి తందనాలాడి కొట్టి, లేకపోతే తాగి తందనాలాడి వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నా కానీ రోజు నేను భర్తననే పేరిట ఇంటికి వచ్చిన వాడు ఆ అమ్మాయి మీద దాష్టికం చేసి కానీ పడుకోడు. కొట్టి అది చేసి ఇది చేసి ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు లాక్కెళ్ళి తాగి ఎన్నో కుటుంబాల్లో జరుగుతుంటుందండి. వాళ్ళు ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ ఉంటారు, వీడేమో తాగుబోతులాగా ఉంటాడు. నైట్ వచ్చేసి ఎందరు స్టోరీలు, ఎందరు ఇళ్లల్లో పనులు చేసేవాళ్ళు ఎందరు స్టోరీలు చూస్తుంటే తన్నులు తిన్న వాళ్ళైనా ఉంటారు, లేకపోతే వీళ్ళకి ఇద్దరు పిల్లల్ని కని వదిలేసి బాగా తాగి తలకు పోసుకుని లివర్ చెడిపోయి చచ్చిపోయిన వాళ్ళైనా ఉంటారు. అట్లా ఎంతమంది అమ్మాయిలు పనులు చేసుకుని బ్రతుకుతున్నారు, పిల్లల్ని పోషిస్తున్నారు. నిజంగా అలాంటి తల్లులందరికీ చేతులెత్తి దండం పెట్టాలి. వాళ్ళ కాళ్ళకు దండం పెట్టినా పర్లేదు.
అరే పెళ్ళెందుకు చేసుకుంటారండి? ఆ తాగుడే కావాలి అనుకుంటే ఆ సిగరెట్లు తాగటాలు, గాంజా కొట్టటాలు, మందు తాగటాలు, లివర్ చెడిపోవటాలు, ఏదో జాండీస్ లాంటిది ఏదో వచ్చి చనిపోవటాలు, చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని వీళ్ళు విధవరాలుగా మిగిలిపోతున్నారు. నా చుట్టూ ఎంతోమంది ఉన్నారు అట్లా. అప్పటి నుంచి ఆ పిల్లల్ని పెంచే బాధ్యత ఈ పేద తల్లి మీద ఉంటుంది. ఎలా పెంచుతుంది? కాయ కష్టం చేసి పెంచుతుంది. కాయ కష్టం చేసి ఎన్నో ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ అవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ ఆ పెంచిన పిల్లలు పోనీ ఈ మరి వీళ్ళలాగానే ఉంటున్నారంటే వాళ్ళు ఇంకో రకంగా తయారవుతున్నారు. మరి ఆ తల్లి కష్టం చూస్తూ కూడా పెరిగిన వాళ్ళు తల్లికి ఆసరాగా ఉంటున్నారా అంటే ఏమో, అందులో కొంతమంది మాత్రమే. ఆడపిల్లలైతే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటానికి వీళ్ళు అహోరాత్రాలు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం కాయ కష్టం చేసి ఇంత పైసా పైసా కూడబెట్టి మళ్ళీ కట్నం ఇచ్చి మళ్ళీ పిల్ల పెళ్లి చేసిన తల్లి, ఓన్లీ సింగిల్ మదర్స్. ఏ రకంగా చూసినా దాష్టికమే కదా. ఆ రకంగా కట్నం తెమ్మని హింసించి అలా చేసిన దాష్టికమే, ఇలా తాగి తందనాలేసి మధ్యలో చనిపోయి వీళ్ళని విడోసం చేసి వీళ్ళకు చిన్నపిల్లల్ని వదిలేసి ఇది కూడా దారుణమే కదా. తన పొట్ట తన పోషించుకోవడానికే కష్టమంటే ఆమెకి ఇద్దరు పిల్లల్ని వదిలేసి వాడు చనిపోతాడు, హాయిగా చనిపోతాడు ఒక ఫైన్ మార్నింగ్. ఇవన్నీ చూసి చాలా బాధేస్తుంది. కానీ ఏది ఏమైనా కానీ అమ్మాయిలకి తల్లిదండ్రులు అండగా ఉండాలండి. ముందు వాళ్ళని స్వావలంబన దిశగా పెంచాలి. వాళ్ళని ఒక ఆర్థిక అవసరాలు తమని తాము తీర్చుకునే విధంగా పెంచాలి. ఉద్యోగం చేసుకుని ఏం చేసుకుని బ్రతికే విధంగా పెంచాలి. ఆ తర్వాత అవసరమైతే వాళ్ళకి అండదండగా నిలబడాలి. కానీ ఇలా దారుణంగా మాకేంటి పెళ్లి చేశాము అని చెప్పేసి వదిలేసి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత అల్లుడే చంపాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసి ఆ పిల్ల శవం మీద పడి ఏడ్చి వాడిని అరెస్ట్ చేయండి అని చెప్తే ఏమొస్తుంది నిండు ప్రాణం పోయిన తర్వాత? కాబట్టి చుట్టూ సమాజం కూడా ఒక బాధ్యతగా వ్యవహరించాలండి ఇలాంటి విషయాల్లో. అరే ఒక పక్కన ఒక అమ్మాయికి ఎంత అన్యాయం జరుగుతుంటే కనీసం మన బాధ్యత కింద ఎవరికో ఒకరికి తెలియజేయడం, వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయడం, లేకపోతే పోలీసులకు తెలియజేయడం, వాళ్ళు కల్పించుకోవడం చెయ్యాలి. ఇలా ఇలా చంపేస్తుంటే ఏమో ఈ సమస్యకి ఎట్లాంటి పరిష్కారమో నాకేం అర్థం కావట్లేదు. దాంతో ఏదో చెప్పాలని అనిపిస్తుంది, ఇలా చేయాలి అలా అని, ఏం చెయ్యాలి, ఎట్లయితే బతుకుతారు వీళ్ళు? చచ్చిన వాళ్ళని మళ్ళీ తీసుకురాలేం, కానీ ఈ దారుణాలు ఇంకెట్లా ఆపాలి అని చెప్పేసి మీకేమన్నా అర్థమవుతుందా? అర్థమైతే దీని కింద కొంచెం కామెంట్ రాయండి, లైక్ చేయండి, అందరికీ ఇలాంటి సందేశం అందుతుంది. Thank you.